బ్రాహ్మీ ముహూర్తం ఎందుకు శ్రేష్టం? రాత్రి గాఢ నిద్రలో ఉంటుంది శరీరం, ఆలోచనలు ఉండవు, ఉన్నా చాలా తక్కువగా ఉంటాయి. ఉదయం లేస్తాము, ప్రకృతి కూడా శాంత రూపంలో ఉంటుంది. వేకువజాములో ఎటువంటి అడ్డంకులు ఉండవు. అప్పుడు ధ్యానం చేయడానికి, దేవుడికి పూజలు చేయడానికి, చదవడానికి అన్నీ శ్రేష్టం. లాజికల్గా చెప్పుకుంటే మెదడు శాంతంగా ఉంటుందనేది లాజిక్. ప్రకృతి శాంతంగా ఉంటుంది. సో ముహూర్తాల్లో శ్రేష్టమేది? బ్రాహ్మీ ముహూర్తం. సూర్యుడు ఆగమించే సమయం. సూర్యుడి కిరణాలు దేహానికి ఔషధం. అప్పుడు వ్యాయామం చేసినా ఔషధమే. అది మెడికల్ సైన్స్. కొంచెం ముందుకెళితే మరొకటి అభిజిత్ లగ్నం. అది కూడా శ్రేష్టమే, వాకింగ్ యోగాకు కాదు. ఉదయే బ్రహ్మ రూపాయ. బ్రహ్మ అంటే బుద్ధి, మెదడుకు సంబంధించిన కాలం. అదే బ్రాహ్మీ ముహూర్తం. బ్రహ్మ వేటికి దేవుడు? జ్ఞానం, వేదాలకు సంబంధించిన దేవుడు. అతడి ముహూర్తం, అందుకు బ్రాహ్మీ ముహూర్తం. మధ్యాహ్నేతు మహేశ్వర. సూర్యుడు నిప్పులా మండేది ఎప్పుడు? అది మధ్యాహ్నం ఎండ. అక్కడ కూడా ఒక ముహూర్తం ఉంది. అది శుభకార్యాలకు మంచిది. సరిగ్గా 12 గంటలు అభిజిత్ లగ్నం. సూర్యుడు మధ్యమ స్థితిలో ఉంటాడు.